మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. ఇదిగో నీ రాజు సాత్వికుడై. చాలు. చూసారు ఇక్కడ ఏం రాయబడింది? ఇక్కడేమో జకరియా తొమ్మిది తొమ్మిదిలో దీనుడు బహుదీనుడు అనే మాట రాయబడింది. అక్కడ రెండు వాక్యాలు ఒకటే. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఐదులో ఇదిగో నీ రాజు సాత్వికుడై, సాత్వికుడై. యేసయ్య రాజుగా ఈ లోకములో పుట్టాడు. అంతకుముందు ఈ లోకములో కొంతమంది భూ సంబంధమైనటువంటి, శరీర సంబంధమైనటువంటి రాజులు పుట్టారు. దేవుని బిడ్డలారా, రాజు యొక్క తత్వం ఎలా ఉంటుంది చెప్పండి? రాజు యొక్క స్వభావం ఎలా ఉంటుంది? రాజు అనగానే గుర్రాలు, రథాలు, ఆయుధాలు, కత్తులు, ఈటెలు, బాణములు ఇవన్నీ కూడా మదిలో మరి కదిలాడుతాయి. దేవుని బిడ్డలారా, రాజు అనగానే ఒక అహంకార స్వభావం కనపడుతుంది, ఒక యుద్ధ ఘోష వినపడుతుంది, రక్తపాతం కళ్ళకు కనపడుతుంది రాజు అనగానే. కానీ ఇక్కడ రాయబడింది, ఈ రాజు నీ రాజు అంటే ఆ మాటలలో ఉన్న భావం ఏంటంటే, భూలోకములో పుట్టిన రాజులందరిలో నుండి ఈ యేసయ్య రాజుని తండ్రి అయిన దేవుడు ప్రత్యేకిస్తున్నాడు. ఈయనలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత, ఈయన స్వభావం, ఈయన గుణగణాలు. కత్తి పట్టిన రాజులు ఏమి చేశారు? విల్లు బాణం పట్టి గుర్రాలు రథాలు ఎక్కినటువంటి రాజులు ఏమి చేశారు? రక్తాన్ని ఒలికించి యుద్ధాలు చేసి అనేక మందిని చంపి వీరు కూడా చనిపోయారు. కానీ ఈ రాజు సాత్వికుడై, హల్లెలూయా, కత్తి పట్టక, కర్ర పట్టక, గుర్రమెక్కక, రథమెక్కక, యుద్ధము చేయక, రక్తాన్ని ఒలికించక హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. ఇలా అష్టధన్యతలు, ఎనిమిది ధన్యతలు మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో మనం చదువుకుంటాం. దేవుని బిడ్డలారా, ఆయన రక్తాన్ని ఒలికించటానికి రాలేదు, యుద్ధము చేయటానికి రాలేదు.
రోమా గవర్నర్ పిలాతు అంటాడు, ఏమయ్యా నీవు రాజువా? ఏంటి వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు? నువ్వేమి పలకవు పులకవు కదలవు, ఏంటో చెప్పు సమాధానం. కాసేపు ఉంటే నిన్ను సిలువ వేసి చంపుతారు. ఇదిగో నాకు అధికారం ఉంది నిన్ను విడుదల చేయటానికి, మాట్లాడు అంటే యేసయ్య చెప్తాడు, నీవన్నట్టు నేను రాజుని. అప్పుడు మరలా అధికారి అడుగుతున్నాడు, నీవు రాజు అయితే రాజ్యమేది? నీ సేవకులు సైనికులు ఏరి? నీ గుర్రాలు రథాలు ఆయుధాలు ఎక్కడా అని అడుగుతున్నాడు. అప్పుడు మరలా ప్రభు అంటాడు, చక్కని మాట ఊట అదేమిటంటే, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఈ లోక సంబంధమైనది అయితే నా సేవకులు నాతో కూడా కలిసి నా కొరకు పోరాడతారు, యుద్ధం చేస్తారు. కానీ నా విధి విధానం, పుట్టుక, నేను వచ్చిన తీరు, నా ఆలోచన, నా స్వభావం వేరు. తండ్రి నన్ను పంపిన ఉద్దేశం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఒక చెంప కొడితే మరో చెంప కూడా ప్రభు చూపించమని చెప్పాడు. పాత నిబంధనలో కంటికి కన్ను, పంటికి పన్ను, కత్తికి కత్తి, యుద్ధానికి యుద్ధం, తగువకు తగువు, గొడవకు గొడవ అని ఆ రీతిగా ఆ దినాలు తెల్లవారే. కానీ ప్రభు వచ్చినప్పుడు నిజమైనటువంటి మానవతత్వం, స్వభావం, పరలోక రాజ్య ప్రవేశపు నర స్వభావాన్ని యేసయ్య బోధించాడు. దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు అన్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, పరలోక సంబంధమైనది. అక్కడ తండ్రి ఉన్నాడు. ఒకవేళ నేను వేడుకుంటే ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ సైన్య సమూహాన్ని, దూతలను నాకు సపోర్టుగా ఈ లోకానికి పంపిస్తాడు. కానీ అందుకొరకు నేను రాలేదు, మనుష్యులను రక్షించటానికి, శత్రుత్వాన్ని సంహరించటానికి. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించు అని తన ప్రేమను ఈ లోకానికి చూపించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము. గనుక దేవుని బిడ్డలారా, ప్రేమతో వచ్చాడు, ప్రేమించాడు, ప్రేమ కలిగి మాట్లాడాడు, ప్రేమను ఆ రీతిగా అనేకులకు పంచాడు. ఆ నిజమైన ప్రేమ ఏమిటో ఈ లోకానికి, ప్రపంచానికి చూపించాడు. కాబట్టి ఈ రాజులో ఉన్న ప్రత్యేకత, ఈ యేసయ్యలో ఉన్న ప్రత్యేకత, ఈ ప్రభువులో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఈయన సాత్వికుడు. ఇదిగో నీ రాజు సాత్వికుడై నీ దగ్గరికే వస్తున్నాడు, దీనుడై నీ దగ్గరకు వస్తున్నాడు, బహు దీనుడై నీ దగ్గరకు వస్తున్నాడు. ఎందుకని దీనుడై వస్తున్నాడు? ఎందుకని సాత్వికముతో వస్తున్నాడు నీ దగ్గరికి, నా దగ్గరికి, మన దగ్గరికి? దేవుని బిడ్డలారా, మన హృదయము పాషాణ హృదయం, మనలో ఉన్నటువంటి కఠినత్వం, మనలో ఉన్నటువంటి కోపం, మనలో ఉన్నటువంటి ద్వేషం, మనలో ఉన్నటువంటి అసూయ, మనలో ఉన్నటువంటి మత్సరం, మనలో ఉన్నటువంటి దూషణ హృదయము అన్నిటికంటే ఘోరమైనది, అది మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగింది. కాబట్టి కోపముతో, ద్వేషముతో, పగలతో, పంతాలతో, ఈర్ష్య, అసూయ, కక్షలు, క్రోధములతో నిండి ఉన్న నీ హృదయము దగ్గరికి యేసయ్య సాత్వికుడై, దీనుడై, బహుదీనుడై నీ దగ్గరకు వచ్చి నీ హృదయ తలుపు తట్టి ఆయన నిన్ను పలకరిస్తున్నాడు. ఆ హృదయం అనే తలుపు తెరిస్తే నేను లోపలికి వస్తాను. లోపల ఉన్నటువంటి ఆ కక్షలు, క్రోధము, కోపము, ద్వేషము, మత్సరము, అసూయ ఇవన్నీ కూడా పోతాయి. లోపల దీనత్వం మొలకెత్తుతుంది, సాత్వికం కలుగుతుంది, ఒక మంచి మనస్సు కలుగుతుంది, ప్రేమ మొలకెత్తుతుంది. ఇది ఈ మాటల భావం, యేసయ్య ఇచ్చినటువంటి ఆలోచన. అందుకని ఈ రాజు సాత్వికుడై, దీనుడై, బహుదీనుడై నీ దగ్గరికి వస్తున్నాడు. ఎన్నోసార్లు నీ దగ్గరికి వచ్చాడు. ఒకవేళ నీవు రక్షణ పొందినా, మారు మనసు పొందిన, బాప్తిస్మం పొందిన, దేవుని మందిరానికి వచ్చి పోతూ ఉన్న, దేవుని వాక్యాన్ని వింటున్నా, నీ జీవితంలో ఇంకా ఆ పాత స్వభావం ఉంటే, ఈ దీనత్వము సాత్వికము లేకపోతే దేవుడు నీతో మాట్లాడుతూ ఈ మట్టల ఆదివారం ఈ పూట కూడా దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఒక శుద్ధ హృదయాన్ని కోరుతున్నాడు, పరిశుద్ధ హృదయాన్ని కోరుతున్నాడు, ఒక ప్రేమపూరితమైనటువంటి మనస్సుని, హృదయాన్ని ఆయన కోరుతున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ మట్టల ఆదివారం ప్రాముఖ్యంగా ఇందులో ప్రధాన పాత్ర ఎవరంటే యేసు ప్రభు తర్వాత ఎవరు? గాడిద.
గాడిద పిల్లను ఎక్కి ఆయన నీ దగ్గరికి వస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు నేను మీకు చెప్పాను, రాజులు మామూలుగా గుర్రాలను కోరుకుంటారు, గుర్రాలను ఎక్కుతారు, గుర్రాన్ని ఇష్టపడతారు. రాజు అనగానే ప్రక్కన వచ్చి నిలబడేది ఎవరు? గుర్రం. అందరూ అనుకున్నారు ప్రభు ఆకాశ వాహనుడై ఆ ఎర్రటి ఆకారముతో, మిరమిట్లు గొలిపే కాంతితో, సూర్య తేజస్సు మహిమతో అలా గుర్రం ఎక్కి అలా లోకరక్షకుడిగా వస్తారని ఆ రోజున ఇస్రాయేలీలు వాళ్ళందరూ కూడా ఎదురు చూశారు. కానీ వారికి యేసయ్య రాక అర్థం కాలేదు. కన్య మరియ గర్భాన ఆయన జన్మించిన తీరు దేవుని వాక్యములో లేఖనాలలో రాయబడిన వారికి అర్థం కాక తల పట్టుకున్నారు. ఈరోజు వరకు ఆ విషయం ఆలోచిస్తూనే ఉన్నారు. దేవుని బిడ్డలారా చూడండి, ప్రభు కోరుకున్నది, ప్రభు ఎక్కినది, ప్రభు ఇష్టపడినది దేనినంటే గాడిదని. గాడిద అంటే పాత నిబంధనలో క్రొత్త నిబంధనలు దాని భావం ఏమిటంటే గాడిద సమాధానానికి సాదృశ్యం. ఎవరైనా రాజులకు రాజులు ఎదురుపడినప్పుడు, ఏదైనా సంధి కోరేటప్పుడు, ఆ యుద్ధ ప్రయత్నాలలో ఆ సమరములో ఏం జరుగుతుందంటే, అపోజిషన్ ఎవరైనా శత్రువు రాజు గుర్రం మీద వస్తున్నాడు అని కబురు పంపితే గుర్రం అనేది యుద్ధానికి సాదృశ్యం. గుర్రం మీద రాజు వస్తున్నాడు అంటే యుద్ధము చేయటానికి నీవా నేనా తేల్చుకోవాలి అనే ఒక ఆలోచన. తరువాత దేవుని బిడ్డలారా, అలా కాకుండా రాజా పొరుగు రాజు గాడిద మీద మన దగ్గరకు వస్తున్నాడు అని ఎవరైనా కబురు పంపితే ప్రక్కన ఉన్న దాసులు, దాని అర్థం ఏంటంటే ఆ రాజు గాడిద మీద వస్తున్నాడు కాబట్టి యుద్ధానికి కాదు, సంధి కోరుతున్నాడు, సమాధానాన్ని కోరుతున్నాడు, సమతుల్యత కోరి వస్తున్నాడు. కాబట్టి అతను వచ్చేది యుద్ధం యుద్ధం చేయటానికి కాదు, సమాధానము కొరకు, సంధి కొరకు. హల్లెలూయా. యేసయ్య దేని కొరకు వచ్చాడు చెప్పండి? యుద్ధము చేయటానికా? గుర్రం ఎక్కాడా? కత్తి చూపించాడా? కర్ర చూపించాడా? దేన్ని చూపించాడు? గాడిదను చూపించాడు. హల్లెలూయా. గాడిద సమాధానానికి సాదృశ్యం. అందుకే మనం చదువుకుంటాం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. సమాధానపరుచుటకై ఆలోచన చెప్పేవారు సంతోషభరితులగుతారంట.
నీవు నోరు తెరిచి ఏదైనా వివాదం నీ కళ్ళ ముందుకు వచ్చినప్పుడు వారి ఇద్దరిని సమాధానపరచటానికి ఒక మంచి ఆలోచన చెప్తే నీకొచ్చే లాభం ఏంటి? లంచం కంచం కాదు, నీ హృదయములో సంతోషం. దినమెల్లా, వారమంతా, నెలంతా వారిని చూసిన ప్రతిసారి నీవు సంతోషముతో ఉప్పొంగుతూ ఉంటావు. తద్వారా నూతన బలం, ఆయుష్ పొడిగించబడుతుంది. హల్లెలూయా. సమాధానకర్తగా మన ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. తృణీకరించబడిన, తిరస్కరించబడిన, మూలకు నెట్టి వేయబడినటువంటి మరి జనులు అసహ్యంగా పిలుచుకునే నిలువు గాడిద అంటారు, అడ్డగాడిద అంటారు. అప్పుడప్పుడు పిల్లలను కూడా కోపం వచ్చినప్పుడు అలా పిలుస్తూ ఉంటారు. అటువంటి తృణీకరించబడినటువంటి ఒక గాడిదను యేసయ్య కోరుకున్నాడు. ఆ గాడిద మీద ఎక్కాడు. ఆయన సమాధానాన్ని కోరుకున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ ఆ సమాధానాన్ని మనం కలిగి ఉందాం. ఆయన ఇచ్చినటువంటి రక్షణను మనం బహు జాగ్రత్తగా కాపాడుకుందాం. ఆయన మనకు నేర్పిన స్వభావం, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడను, నా యొద్ద నేర్చుకొనుడి అని ప్రభు చెప్పాడు. ఆ సాత్వికం, దీన మనస్సుతో మనము జీవిద్దాం. హల్లెలూయా.